విఘ్నాలు తొలగాలని వినాయకుడిని పూజిస్తాం. బంగారం కొనాలంటే పెద్ద విఘ్నం అధిక తరుగే. మీ లలిత జ్యువెలరీలో తక్కువ తరుగు.
బంగారు నగలు తరుగులో ఒక పర్సెంట్ తగ్గింపు, వజ్రాభరణాలు క్యారెట్ కు ఐదు వేలు తగ్గింపు.
సార్, ఇప్పుడు చాలా మంది డైట్స్ పాటిస్తున్నారు. ఇప్పుడైతే చాలా రకరకాల డైట్స్ అంటూ వస్తున్నాయి. కీటోజెనిక్ డైట్ అని, డాష్ డైట్ అంట, ఆ ఇంకా ఇన్ఫ్లమేటరీ డైట్ అని చెప్పి వస్తుంది. Healthy diets, low fat diet, high fat diet, ఏంటి సార్ ఇన్ని డైట్స్?
సి అది ఆ, మనిషి యొక్క కన్వీనియన్స్ బట్టి అండి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు చూస్తే కనుక ఒక సిల్వర్ స్క్రీన్లో యాక్ట్ చేసే వాళ్ళకి కానీ, లేకపోతే గ్లామర్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కానీ, ఫ్యాషన్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కానీ,
ఓకే.
ఒక క్యారెక్టర్ నుంచి ఒక క్యారెక్టర్ షిఫ్ట్ అయినప్పుడు ఒక్కొక్కసారి ఇప్పుడు బాహుబలి ఫర్ ఎగ్జాంపుల్ రానా కానీ ప్రభాస్ కానీ తీసుకుంటే కనుక వాళ్ళకి కావాల్సిన డైట్ హై ప్రోటీన్ డైట్. ఎందుకంటే మంచి మస్కులర్గా కనిపించాలి, చాలా హెవీగా కనిపించాలి. మరి బాహుబలి అంటే కనుక ఒక మరి ప్రభాస్ సిక్స్ త్రీ ఉంటారు కాబట్టి ఆ హైట్ తగ్గట్టుగా కొంచెం బల్కీగా కనిపించాలి కాబట్టి వాళ్ళకి డైట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
సో అంటే పిండి కొద్దీ రొట్టి ఎలా అంటామో అలాగే మనకు కావాల్సిన రిజల్ట్ బట్టి మనకు మనం చేసే డైట్ ఉంటుంది అనమాట. అయితే ఈ డైట్స్లో different types of diet, Atkins diet, keto diet.
ఓకే.
Keto diet అనుకోండి for example, low carb diet అంటాం. అట్కిన్స్ డైట్ కూడా లో కార్బ్ డైటే, కాకపోతే అట్కిన్స్లో స్లో స్లోగా కార్బోహైడ్రేట్స్ని పెంచుకుంటూ వెళ్తారు.
ఓకే.
కీటో డైట్లో కంప్లీట్గా కార్బోహైడ్రేట్స్ని తగ్గించుకుంటూ వస్తారు. అదే మెయిన్ డిఫరెన్స్. ఇది తగ్గిస్తారు, అది తగ్గిస్తారు, కానీ దాని అట్కిన్స్లో కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్తారు, కానీ కంపారిటివ్లీ ప్రోటీన్స్ని ఫ్యాట్స్ నుంచి ఎక్కువ ఎనర్జీ తీసుకోవాలనుకుంటారు.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పిన అట్కిన్స్ అండ్ కీటో డైట్లో ఏ డైట్ బెటర్ సార్?
అది చెప్తున్నాను, ఇది Better అని.
Okay.
ఎందుకంటే one side one one diet doesn't fits every one అంటాం అనమాట. అంటే ఒక సింగిల్ డైట్ అందరికీ సెట్ కాదు. ఎందుకంటే అదే చెప్తున్నాను, ఇప్పుడు ఒక ఒక పర్సన్ నేను వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాను ఫాస్ట్గా, నెక్స్ట్ వీక్లో నాకు ఒక షూటింగ్ ఉంది, ఈ వన్ వీక్లో నేను ఒక ఫైవ్ కిలోస్ లూజ్ అవ్వాలి అనుకుంటే వాళ్ళు ఈ seven day diet plan follow follow అవుతారు.
Okay. ఓకే.
సెవెన్ డే డైట్ అని ఉంటుంది. అలాగే ట్వెల్వ్ డే diet plan అని ఉంటుంది. కొంతమందికి twenty one days diet plan అని ఉంటుంది. సో ఇట్లా సెవెన్ ట్వెల్వ్ ట్వంటీ వన్ ఏదన్నా కూడా బేసిక్ కాన్సెప్ట్ ఏంటి అంటే కార్బోహైడ్రేట్స్ని తగ్గించుకోవడం. జిఎం డైట్ అని ఉంటుంది అనమాట. ఈ సెవెన్ డే డైట్లో జిఎం డైట్ అని ఫాలో అవుతారు.
Okay.
So general Motors diet అంటారు అనమాట. ఒకరోజు ఓన్లీ లిక్విడ్ డైట్ ఉంటుంది, ఒకరోజు ఓన్లీ ఫ్రూట్స్ ఉంటాయి, ఒకరోజు ఓన్లీ నాన్ వెజ్ ఉంటుంది, ఒకరోజు ఓన్లీ వెజ్ ఉంటుంది, ఒకరోజు కాంబినేషన్ ఉంటుంది, ఒకరోజు ఒకటి ఎక్కువ శాతం ఉంటుంది, ఒకరోజు ఒకటి తక్కువ శాతం ఉంటుంది, ఒకరోజు ఓన్లీ సూప్స్ అని ఉంటాయి.
ఓకే. Okay. Okay.
So ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ డేలో డిఫరెంట్ డిఫరెంట్ డైట్స్ ఫాలో అవుతారు అనమాట. ఇది ఏం చేస్తుంది అంటే బాడీని ఫాస్ట్గా ఫ్యాట్, అన్నెసెసరీ ఫ్యాట్ ఏదైతే ఉందో బాగా ఫాస్ట్గా బర్న్ చేసే అవకాశాలు ఉంటాయి అన్నమాట. అయితే ఇది న్యూట్రిషనిస్ట్ సూపర్విజన్లోనే చేయాలి.
ఓకే.
లేకుండా వాళ్ళు ఓన్గా ప్రయత్నిస్తే కనుక వీక్నెస్ వచ్చి లో కార్బోహైడ్రేట్స్ వల్ల డిప్రెషన్లోకి వెళ్ళి స్ట్రెస్ గురయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
Okay.
So pros ఏంటి అంటే వెయిట్ లాస్ అవుతారు, షుగర్స్ మేనేజ్ అవుతాయి, డిమెన్షియా ప్రాబ్లం తగ్గుతుంది.
ఈ సెవెన్ Twelve days,
Twelve days, twenty one days diet గురించి చెప్తున్నాను.
ఓకే.
అయితే కాన్స్ ఏంటి అంటే, ప్రోస్ అంటే అడ్వాంటేజెస్, కాన్స్ అంటే డిసడ్వాంటేజెస్.
ఓకే.
మెయిన్ కాన్స్ ఏంటి అంటే కనుక తొందరగా అలసిపోతారు. ఎనర్జీ అంత ఫా- అం- అంత ఎక్కువగా ఎప్పుడు కావాలంటే అప్పుడుగా ఉండదు, ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ తక్కువ కాబట్టి.
ఓకే.
అలాగే ఆ, నీరసం అనేది వచ్చేస్తుంది. అలాగే మూడ్ స్వింగ్స్ ఎక్కువ వస్తాయి అండ్ డిప్రెషన్లోకి వెళ్తారు. సో సింపుల్ కార్బోహైడ్రేట్స్ అనేది కొంత మోతాదులో మన బాడీలోకి వెళ్ళాలి ఎప్పుడు.
ఓకే.
సో కంప్లీట్ జీరో చేయడానికి లేదు. సో కంప్లీట్ జీరో కార్బ్స్ తీసుకుంటే కనుక చాలా మందికి మేము చూసిన పేషెంట్స్లో కనుక వాళ్ళు అంటే డిఫరెంట్గా బిహేవ్ చేయడం కానీ, లేకపోతే సడన్ అగ్రెసివ్ బిహేవియర్ రావడం కానీ, డిప్రెషన్లోకి వెళ్ళటం కానీ, లో మూడ్ మెయింటైన్ చేయడం కానీ, అసలు ఆ ఒక జీవితం మీద చిరాకు, వి- ఒక విరక్తి చెందడం కానీ, ఇలాంటి ఫీలింగ్స్ వస్తుంటాయి అనమాట. ఎందుకంటే అన్ని రోజులు కష్టపడింది, ఒక ట్వంటీ వన్ డేస్ డైట్లో కష్టపడి ఉంటారు. రాత్రి పగలు దాని మీద అధ్యయనం చేసి, రీసెర్చ్ చేసి, గూగుల్ చేసి, ఇంకా అసలు ఓ పది మందిని ఒక ఒపీనియన్ అడిగి, ఓ ఇద్దరు ముగ్గురు డైటీషియన్స్ కలిసి ఒక వాళ్ళకంటూ ఒక ఒపీనియన్ అంచనాకు వచ్చేస్తారు. వాళ్ళు ఫాలో అయినంత వరకు బాగానే ఉంటుంది. దాని నుంచి ఎప్పుడైతే బయటకు వచ్చి నార్మల్ డైట్ తినడం స్టార్ట్ చేస్తారో మళ్ళీ వెయిట్ పుట్ ఆన్ అవడం స్టార్ట్ అవుతుంది అన్నమాట. సో అక్కడ వాళ్ళకి విరక్తి చెందుతుంది. ఏంటి నేను ఇంత కష్టపడ్డాను, నేను పది కిలోలు తగ్గాను ఇరవై ఒక రోజుల్లో, కానీ మళ్ళీ నేను లాస్ట్ నెక్స్ట్ టూ మంత్స్లో నేను పదిహేను కిలోలు ఎలా పెరిగిపోయాను అని డౌట్ వస్తుంది వాళ్ళకి.
మరి ఇలా తినేస్తుంటే ఎట్లా సార్?
అంతే కదా. సో పాయింట్ ఏంటి అంటే ఎప్పుడు కూడా మీల్స్ ఎప్పుడు కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలి.
డైట్ పాటించారు.
మన ఫిజికల్ యాక్టివిటీని పెంచాలే కానీ మీల్స్ ఎప్పుడు చాలా బ్యాలెన్స్డ్గా తీసుకోవాలి.
ఓకే.
అప్పుడే మనకి అన్ని పౌష్టిక ఆహారాలు వస్తాయి. ఇక్కడ ఏంటంటే ఈ డైట్స్ ఫాలో అవడం వల్ల ఏమవుతుందంటే న్యూట్రియంట్ డెఫిషియన్సీ వస్తుంది అనమాట. అందుకే మీరు చూడండి, ఆ, చాలా మంది డైట్స్ చెప్పిన వాళ్ళల్లో దీంతో పాటు మీరు మల్టీవిటమిన్స్ అండ్ మినరల్స్ టాబ్లెట్ వాడాలి, ఆ, తర్వాత మధ్య మధ్యలో ఎలక్ట్రాల్ తాగాలి, లేదంటే గనక మీరు మధ్యలో కోకోనట్ వాటర్ కూడా తాగాలి. ఇవన్నీ ఎందుకు చెప్తారు? Because ఆ రోజు ఎలక్ట్రోలైట్స్ బ్యాలెన్స్ చేయడానికి. ఎందుకంటే మిగతా ఫుడ్స్ తినలేదు కాబట్టి, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ పెద్దగా తీసుకుంటలేదు కాబట్టి, వీటన్నిటిలో కార్బోహైడ్రేట్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి కాబట్టి వాటిని అవాయిడ్ చేస్తున్నారు కాబట్టి ఇవి మల్టీవిటమిన్స్ అండ్ మినరల్స్ వాడమంటారు. లేకపోతే మల్టీవిటమిన్స్ వాడాల్సిన అవసరం ఏముంటుంది? సరైన పోషకాహారాలు మనకు మన బాడీకి దొరికితే మనకి అసలు ఏ మల్టీవిటమిన్స్ అవసరం లేదు. అయితే చాలా మందికి డెఫిషియన్సీస్ ఏర్పడుతూ ఉంటాయి.
ఓకే.
అలాంటి డెఫిషియన్సీస్ ఏర్పడినప్పుడు కంపల్సరీ కొన్ని సప్లిమెంట్స్ మేము సబ్స్క్రైబ్ ప్రిస్క్రైబ్ చేస్తాం అనమాట.
ఓకే.
దానివల్ల ఏమవుతుంది అంటే కనుక డెఫిషియన్సీస్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉంటాయో, సిమ్టమ్స్ ఏవైతే ఉంటాయో అవి తగ్గుతాయి. ఇప్పుడు విటమిన్ డి త్రీ డెఫిషియన్సీ తీసుకుంటే కనుక బోన్స్ పెయిన్స్, లైక్ బోన్ నొప్పులు అనమాట. అంటే ఆ, మోకాలు నొప్పులు రావటం కానీ, లోవర్ బ్యాక్ పెయిన్ రావటం కానీ, లేకపోతే కీలవాతం రావటం కానీ, ఇవన్నీ vitamin D three deficiency, calcium deficiency.
Okay.
B twelve deficiency అంటే కనుక చిన్న చిన్న మర్చిపోతూ ఉండడము, లేకపోతే హెయిర్ లాస్ అవటము, మజిల్ స్పాజమ్స్ రావటము, ఇవన్నీ బి ట్వెల్వ్ డెఫిషియన్సీకి.
ఓకే.
సో అట్లానే ఇంకొక ఐరన్ డెఫిషియన్సీ, తొందరగా కళ్ళు తిరిగి పడిపోవడము, పాల్పిటేషన్స్ రావడము, గుండె దడ ఎక్కువ అయిపోవడము, ఇవన్నీ ఐరన్ డెఫిషియన్సీ అనమాట.
ఉమ్, ఉమ్, ఓకే.
సో అయితే ఈ డెఫిషియన్సీస్ వచ్చినప్పుడు అఫ్కోర్స్ చాలా మందికి కొన్ని కొంతమంది కొన్ని కొన్ని ఫుడ్ ఎవర్షన్స్ ఉంటాయి, కొంతమంది ఫుడ్ ఇంటాలరెన్స్ ఉంటాయి, కొంతమంది ఫుడ్ ఎలర్జీస్ ఉంటాయి.
ఉమ్హు, ఉమ్, ఉమ్హు,
అలాంటి వాళ్ళల్లో కొన్ని ఫుడ్స్ తీసుకోలేరు కాబట్టి దాంట్లో ఉండే పౌష్టికాహారాలు రావు కాబట్టి వాళ్ళలో డెఫిషియన్సీస్ ఏర్పడే అవకాశాలు ఉంటాయి.
ఉమ్, ఓకే.
అలాంటి వాళ్ళకి మేము సప్లిమెంట్స్ కంపల్సరీ మేము చెప్తాం అనమాట.
ఉమ్హు.
విఘ్నాలు తొలగాలని వినాయకుడిని పూజిస్తాం. బంగారం కొనాలంటే పెద్ద విఘ్నం అధిక తరుగే. మీ లలిత జ్యువెలరీలో అది లేదు. మార్కెట్లోనే తక్కువ తరుగు. వినాయకుడి కటాక్షంతో అందరింట్లో బంగారం, వజ్రం, వెండి నిండాలి.
బంగారు నగలు తరుగులో ఒక పర్సెంట్ తగ్గింపు, వజ్రాభరణాలు క్యారెట్ కు ఐదు వేలు తగ్గింపు.